ముందుగా అరటికాయలను కట్ చేసి ఆవిరి మీద కానీ నీళ్ళల్లో కానీ మీ ఇష్టమైనట్టు ఇలా ఉడికించి పైన తోలు తీసేసుకొని ఇలా మొత్తం కట్ చేసి పెట్టుకోవాలి. ఒక ప్యాన్లో కొంచెం మెంతులు, చాలా కొంచెం మెంతులు, ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక స్పూను నువ్వులు, ఇవి కూడా కమ్మని వాసన వచ్చే వరకు వేయించి తీసేసి ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసి మీ రుచికి కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు పచ్చడికి సరిపడా వేయించి తీసేసి ఈ నువ్వులు, మెంతులు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఉప్పు రుచికి సరిపడా రెండు మూడు స్పూన్లు పచ్చి కొబ్బరి వేసుకోండి. తురుము చాలా బాగుంటుంది, అది వేస్తేనే బాగుంటుంది అనమాట. ఇవన్నీ వేసేసి పెరుగు కొంచెం వేసి అప్పుడు గ్రైండర్ చేస్తే మీకు ఈజీగా తిరుగుతుంది. వెల్లుల్లిపాయలు, పసుపు ఇవన్నీ వేసి ఇలా కొంచెం మిక్సీ చేసుకోండి. పెరుగు వేస్తే కొంచెం ఈజీగా అవుతుంది. ఇప్పుడు మళ్ళీ కావాల్సిన పెరుగు మీకు గట్టిగా ఉండాలంటే తగ్గించేసుకోండి, లేకపోతే కొంచెం వేసేసుకుని ఇలా పోపు పెట్టేసుకోండి. మీ ఇష్టాన్ని బట్టి ఇంకో కొంచెం వేసుకోండి. పోపు అంతా కలిపేసి పులుపు కోసం కొంచెం నిమ్మకాయ పిండుకోండి. పుల్లటి పెరుగు అయితే అవసరం లేదు, భలే టేస్టీగా ఉంటుంది.